ప్రశ్నోపనిషత్ పరబ్రహ్మ గురు శాస్త్రైక వేద్యము. ప్రశ్నోపనిషత్తు అధర్వణ వేదాంగము. ప్రశ్న ప్రతివచన పూర్వకముగా విషయ వివరణము చేయబడుటచే ప్రశ్నోపనిషత్తని పేరు వచ్చినది. ముండకోపనిషత్తునందు నుదాహరింపబడిన కొన్ని సంక్షిప్తముగా విషయములను విస్తరించుటచేత ప్రశ్నోపనిషత్తు అద్దానికి వ్యాఖ్యానమగుచున్నది. విద్యపరమనియు అపరమనియు రెండు తెరంగులని ముండకము తెలిపెను. ఆ పరవిద్య కర్మ ఉపాసనములని రెండు భాగములు. ఈ రెండింటిలో ఉపాసనము రెండవ మూడవ ప్రశ్నలయందు విచారింపబడినది. కర్మ విధానమంతయు కర్మకాండయందు విస్తరింపబడి యుండుట వలన ఇచట ప్రస్తావింపబడలేదు. కర్మోపాసనలు రెండును నిష్కామముగా ఆచరించిన వైరాగ్యహేతువు లగుచున్నవి. ఈ విషయమే మొదటి ప్రశ్నయందు వివరింపబడినది. ముండమును చదివిన పిదప ప్రశ్నోపనిషత్తును చదివిన విషయము విశదము కాగలదు. అపరబ్రహ్మము నిత్యమగు పురుషార్థమునకు సాధనము కానేరదని తెలుసుకుని నిత్యఫలితమగు పరబ్రహ్మను వెదుకగోరి వీరు పిప్పలాదుడను యోగ్యుడగు గురువును ఆశ్రయించిరి. అపరబ్రహ్మపరులగు వీరు స్వస్వరూపమే ఆత్మయని గుర్తెరుంగా అన్వేషమాణ యను లేకపోయిరని పదముచే సూచింపబడుచున్నది. నిత్యము అద్వితీయమగు పరబ్రహ్మము గురు శాస్త్రైక వేద్యము. సమిత్పాణి యన గురువునకు ప్రియమైనట్టియు అతని ఆశ్రమమునకు యోగ్యమైనట్టిదియును అగు కానుక చేతబట్టుకునిన వాడని అర్థము. వీరులకు పిప్పలాదుడు చెప్పిన ప్రతి వచనమే మన పరమ రహస్యము గోప్యము అగు బ్రహ్మ విద్య యోగ్యత లేనివానికి ఉపదేశము కాదు. కనుక క్రొత్తగా వచ్చిన వారి యోగ్యతను తెలుసుకొనుటకై పిప్పలాదుడొక సంవత్సరము గడువు పెట్టెను. సంవత్సరము గడువు పూర్తి అయిన తర్వాత కాత్యాయనుడు పిప్పలాదుని దేనివలన ప్రజలు పుట్టుచున్నారు అని అడిగెను. ప్రజలందు కోరిక కలవాడు ప్రజాకాముడు. తననే రూపమున సృష్టించుకును కోరికయే ప్రజా ప్రజాకామము. పరమాత్మ కంటే భిన్నుడు కానట్టి హిరణ్యగర్భుడే ప్రజాపతి. హిరణ్యగర్భుడు ఈ కల్పమునందు ప్రజాపతియై ప్రజాకాముడయ్యెను. ఇతడు తరువాత జన్మాంతరమున అనుష్ఠించిన అపర విద్యాకర్మ సముచ్చయ సంపన్నుడు. తత్కృతమగు జ్ఞానము నుద్బుద్ధము చేసుకుని యుత్పాదనము చేసెను. ఇదియే అతడైనర్చిన తపము. వైశ్వానరోపాసన ద్వారా సూర్యలోక ప్రాప్తి. సూర్యుడు తన కిరణములచే దశదిశల వ్యాపించి అచటి ప్రాణిజాతము నుద్దీపింపజేయుచున్నాడు. ప్రజాపతి యొక్క స్వాత్మభావముగుటచే దిగ్జాతములకు కూడా ప్రాజాపత్య స్వాత్మభావము కలుగుచున్నది. కనుక ప్రాణశబ్దముచే ఆదిత్యుడు చెప్పబడుతున్నాడు. సమస్త జీవులు భోక్త రూపమున ఆదిత్య స్వరూపులగుటచే అతడు వైశ్వానరుడనబడుచున్నాడు. సకల ప్రపంచమతని స్వరూపమగుటచే అతను విశ్వరూపుడని కూడా వాడబడుచున్నాడు.
విశ్వమునందలి నరుల స్వరూపుడు గనుక వైశ్వానరుడనియు, విశ్వమే అతని స్వరూపము కనుక విశ్వరూపుడనియు అతనికి ప్రసిద్ధి గలిగినది. ఇక్కడ కాలమునకుపలక్షణము. సంవత్సర శబ్దము అహోరాత్రముల సముదాయమే కాలము. సూర్య సంచారముచే అహోరాత్రములు, చంద్ర సంచారముచే తిథులు ఏర్పడుచున్నవి. చంద్ర సూర్య మిథునము ప్రజాపతి సముద్భూతమగుటచే సంవత్సరము, అయనములు మొదలగు విభాగములగు కాలము కూడా ప్రజాపతి స్వరూపమే అగుచున్నది. ప్రజాపతికి దక్షిణోత్తర మార్గములు రెండు కూడా కలవు. ప్రజాపత్యుపాసన మెచ్చట జ్ఞానమని చెప్పబడుచున్నది. జితేంద్రియత్వము, వేదములయందు విశ్వాసము, జ్ఞానము ఇవిగల ప్రాణస్వరూపుడు ఆత్మ తానే అని తెలుసుకుని ఉత్తరాయణ మార్గమున సూర్యలోకమునకు పోవును. ఈ లోకము సకల ప్రాణులకు ఆశ్రయము. ఉపాసన సహితమగు నిష్కామకర్మ నాచరించువాడును అచటికే పోవును. కాలాత్మకుడగు సూర్యుడు వసంతాది ఋతుపంచకము పాదములుగా గలవాడనియు, ద్వాదశ మాసముల న్యాకారములనియు, ఆదిత్యుడు సర్వలోక కారణుడనియు నాలుగు ఆరు మంత్రములలో చూపబడుచున్నది. వర్షము ఆదిత్యునిచే కలుగుట వలన అతడు మూడవదియగు ద్యులోకమున జలము గలవాడని తెలియుచున్నది. ఈ శరీరం కార్య కారణ సంజాతము. శరీరారంభకములైన ఆకాశ, వాయు, అగ్ని, జల, భూమి అయిన పంచమహాభూతముల అభిమాన దేవతలను, కార్యస్వరూపములగు కర్మేంద్రియముల యొక్కయు వాగాది చక్షురాది జ్ఞానేంద్రియముల యొక్కయు అభిమాన దేవతలను, మనోబుద్ధుల యొక్క అభిమాన దేవతలను. వీరిలో ప్రతి దేవతయును కార్యకారణ సంఘాతాత్మకమగు ఈ శరీరము అను మేడ పడిపోకుండా స్తంభము వలె తామే నిలుపుచున్నట్లు కనబడుచున్నది. పంచీకృత భూతాత్మకమగు పృథ్వీవలన శరీరము ఉత్పన్నమగుచున్నుటచే శరీరము పంచభూత కార్యమగుచున్నది. జ్ఞానేంద్రియములు జ్ఞానసాధనము లగుటంజేసి కరణము లగుచున్నవి. ఈ శరీరము కార్యకారణ సంఘాతము. బండికుండ ఆకువలే శ్రద్ధాది నామాంతమగు సర్వము స్థితి కాలమునందు ప్రాణమునందే ప్రతిష్ఠితమగుచున్నది. అదే ప్రకారము రుక్కులు, యజుస్సులు, సామములు అను త్రివిధములగు మంత్రములు. వానిచే నిర్వర్తింపబడు యజ్ఞము, ప్రజాపరిపాలన సమర్థమగు క్షాత్రము, యజ్ఞాదులందు అధికృతుడగు బ్రాహ్మణుడు వీరందరూ ప్రాణస్వరూపులే అగుచున్నారు. ఎప్పుడు ప్రజాపతి మేఘ స్వరూపుడై వర్షించుచున్నాడో అప్పుడే ప్రజలందరూ జీవింతురు. ప్రపంచమునందు గల సర్పోపభోగ జాలము నీ ఆధీనము. అందువలన తల్లివలే నీవు మమ్ములను పాలింపుము. బ్రహ్మక్షత్ర సంబంధములగు సంపదలన్నిటికిని నీవే కారణమగుచున్నావు. కనుక అట్టి సంపదను, ప్రజ్ఞను కూడా నీవు మాకు ప్రసాదింపుము. ఋగ్యజుస్సామరూపములగు మంత్రములు బ్రాహ్మ్య సంపదలు.
ధనాదులు క్షత్రియ సంపదలగుచున్నవి. ఇట్లు ప్రాణము యొక్క భోక్తృత్వ ప్రజాపతిత్వములు వ్యక్తీకరింపబడినవి. జీవాత్మ పరమాత్మల మధ్య భేదము ఉపాధికృతమే. తదుపరి భార్గవుని ప్రశ్నకు పిప్పలాదుడు సమాధానము చెప్పిన తరువాత ఆయనను అశ్వలాయనుడగు కౌసల్యుడు ప్రాణమును గూర్చి అడిగెను. అప్పుడు పిప్పలాదుడు, నాయనా, పురుషుని వలన నీడగలుగుచున్నట్లు ఆత్మ వలన శ్రేష్టమగు ప్రాణము కలుగుచున్నది. ఈ ఆత్మయందు ఛాయను బోలు ప్రాణము మనస్సంకల్పాల చేత సమర్పితమగుచున్నది. ఒక రాజు తన ఏలుబడిలో ఉన్న గ్రామములను పరిపాలించుటకు ఉద్యోగస్తులను నియమించినట్లు ముఖ్య ప్రాణము ఇతర ప్రాణములను వాని వాని పనులయందు ప్రత్యేక ప్రత్యేకముగా నియోగించుచున్నది. ముఖ్య ప్రాణము ఆదిత్యాద్యధి దేవతలను ధరించుచున్నది. జ్వలించుచున్న అగ్ని నుండి వెడలుచున్నట్ల కురుడగు మినుగురులు బయలు పరమాత్మ నుండి ప్రాణిజాతములు పుట్టి అందే లయమగుచున్నవి అని బోధించెను. ఇవియే ముండకము మంత్రమునందు ఉదాహరింపబడినవి. తదుపరి గార్గి ప్రశ్నకు పిప్పలాదుడు ఇట్లు సమాధానము సూర్యుని యొక్క చెప్పెను. కిరణములు అస్తమించుచున్న అన్నియు తేజోమండలమగు సూర్యుని అందులయించి ఏకత్వము నొందుచున్నవి. ఈ కిరణములే సూర్యుడుదయించుచుండగా తిరిగి బాహ్యమునకు వ్యాపించుచున్నవి. ఇదే విధముగా స్వప్న సమయములందు విషయేంద్రియ సంఘాతమంతయు చైతన్య ప్రతిబింబముచే ప్రకాశితమగు మనస్సునందు లయమై ఏకీభావము నొందుచున్నది. నిద్ర నుండి లేచి జాగ్రద్దశకు వచ్చినప్పుడు ఈ విషయేంద్రియ సంఘాతమంతయు సూర్య కిరణములవలె బహిర్గతములై స్వస్వ వ్యాపారముల నొనర్చుచున్నవి. కనుక స్వప్నమునందు పురుషుడు వినలేడు, చూడలేడు, స్పృశింపలేడు, నడువలేడు, పలుకలేడు, ఆనందక్రియలను భవించలేడు. స్వప్న కాలమునందు ప్రకాశరూపమగు నాత్మ జాగ్రద్దశయందు దేనిని చేసినదో, చూచినదో, వినినదో, అనుభవించినదో దానినే అనుసరించి వాసనారూపమున దానినే చూచుచున్నది, వినుచున్నది, అనుభవించుచున్నది. ఆత్మ సర్వాశ్రయమని చెప్పుటచే దాని నాశ్రయించు సర్వము అద్దానికంటే భిన్నమని స్ఫురించుచున్నది. సర్వాధారుడగు పరమాత్మకును జీవునికిని కనబడుచున్న భేదము ఉపాధికృతము కాని నిజము కాదని చెప్పబడుచున్నది. ఓంకారముచే ఏ బ్రహ్మమును ధ్యానించినా ఆ లోకము లభించును. పురుషుడు సర్వకళా విహితుడు, మృత్యు రహితుడు. తదుపరి భరద్వాజ పుత్రుడగు సుకేశుడు పిప్పలాదుని అడిగిన ప్రశ్నకు ఇట్లు సమాధానము చెప్పెను. నీవడిగిన పురుషుడు ఈ శరీరమునందే హృదయాకాశముననున్నాడు. అతని వలననే నీ షోడశ కళలుత్పన్నములగుచున్నవి, అతని అందే లయమగుచున్నవి. మైలురాళ్లవలె ప్రధానముగా గాన్పించు పృథివి, ఓషధులు, అన్నము, పురుషుడను నాలుగు తత్వములు వరుసన నొకదాని నుండి మరి ఒకటి యుత్పన్నమగునట్లు ద్వితీయానువాకమున పేర్కొనబడినది. తైత్తరీయ ఓషధాది పురుషాంతమగు సృష్టి ప్రక్రియ ఇచట స్పష్టముగా కనిపించకపోయినను పురుషావయవములగు జ్ఞానేంద్రియ కర్మేంద్రియ సృష్టి చెప్పబడుటచే తదంగమగు పురుషుని సృష్టి కూడా చెప్పినట్లే అగును.
నదులన్నీయు సముద్రములోనికి ప్రవహించి తమ తమ రూప నామములను గోల్పోవుచున్నవి. సముద్రమున ప్రవేశించిన నదులన్నీయు సముద్రమనియే పిలువబడుచున్నవి. పురుషుడొక్కడు మాత్రమే సముద్రము వలె మిగులుచున్నాడు. అతడు సర్వకళావిరహితుడు, మృత్యురహితుడు అయ్యున్నాడు. వేద్యమగు పరబ్రహ్మమును గూర్చి నాకింతవరకు తెలుసును, ఇంతకంటే వేరేమీయూ లేదు అని పిప్పలాదుడు కబంధి మొదలగు ఆరుగురు శిష్యులను గూర్చి పలికెను. పిప్పలాదునికి ఆరుగురు శిష్యులు చేసిన కృతజ్ఞతా పూర్వకమగు నమస్కారోక్తిచే ఈ ఉపనిషత్తు ఉపసంహరింపబడుచున్నది. కన్నతండ్రి భౌతిక శరీరమును మాత్రమిచ్చును. ఆత్మతత్వోపదేశముచే పిప్పలాదుడు వీరలకు బ్రహ్మ శరీరము నిచ్చెను. ఓంకారోపాసనచే బ్రహ్మమును పొందవచ్చును. అపర బ్రహ్మనిష్ఠులగు కబంధి, వైదర్భి, కౌసల్యుడు, శౌర్యాయని, సత్యకాముడు, సుకేశుడను ఆర్వురు మహర్షులు పరబ్రహ్మ జిజ్ఞాసా ప్రేరితులై పిప్పలాదుని క్రమముగా ఆరు ప్రశ్నలు అడిగిరి. ముండకోపనిషత్తు ప్రథమ ఖండమున పరా అపర స్వరూపము, బ్రహ్మము యొక్క జగత్కారణత్వము సూచింపబడినది. రెండవ ఖండమునందు అపర బ్రహ్మ నిమిత్తమగు కర్మకలాపమారంభమున స్తోత్రము చేయబడినను అంతిమ భాగమున దాని అనిత్యత్వము రూఢము చేయబడెను. పర అపర బ్రహ్మముల రెంటిని బొందుటకు ఓంకారముపాయముగా సర్వలయ స్థానమగు పరమతత్వము ఆరవ ప్రశ్నయందు విశదము చేయబడినది. ఇట్లీ ఉపనిషత్తు నందలి ఆరు ప్రశ్నలొకదాని తరువాత నొకటి సహేతుకముగా అడుగబడి వివరింపబడుచు అచట విషయమంతయు ముండకమునకు వ్యాఖ్యాన రూపమును దాల్చినది. ఒకటి. పర అపర బ్రహ్మములకు గల సంబంధమేమి? రెండు. సృష్టింపబడిన సంరక్షింపబడుచున్నారు ప్రజలు ఎవరిచేత? మూడు. పరబ్రహ్మము వలన ఉత్పన్నమగుచున్నాడు హిరణ్యగర్భుడెట్లు? నాలుగు. అతని వలన సృష్టి ఎట్లు జరుగుచున్నది? ఐదు. చైతన్య విశిష్టమగు ప్రాణము శరీరమును ప్రవేశించి పంచవిధములుగా ఎట్లు విభక్తమగుచున్నది? ఆరు. జాగ్రత్త స్వప్న సుషుప్త్యవస్థలయందు ఏ ఏ ఇంద్రియములు వ్యవహరించుచున్నవి? ఇవి ఉపనిషత్తునందలి ప్రశ్నోత్తరములు.